బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వకుండా ముందుకు వెళ్తే ఎన్నికలను అడ్డుకుంటామని బీసీ జనసభ రాష్ట్ర అధ్యక్షుడు రాజారాం యాదవ్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కామారెడ్డి విజయభేరి సభలో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దరామయ్య చేతుల మీదుగా ప్రకటించిన బీసీ డిక్లరేషన్కు కాంగ్రెస్ కట్టుబడి ఉండాలని అన్నారు. కానీ లోక్సభ ఫలితాల తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో సామాజిక ఉద్యమ నేత పోచబోయిన శ్రీహరి యాదవ్తో పాటు వివిధ బీసీ కుల సంఘాల నాయకులతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. ఇప్పటికే ఎన్నికల కమిషన్ అధికార యంత్రాంగానికి సీఎం ఆదేశాలు ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. కులగణన, సామాజిక న్యాయం పేరుతో అసెంబ్లీ ఎన్నికల్లో లబ్ధి పొందిన కాంగ్రెస్ మరోసారి బీసీలను మోసం చేసేందుకు సిద్ధమైందని విమర్శించారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఒక మాట, తర్వాత మరో మాట రేవంత్ రెడ్డి రెండు నాలుకల ధోరణిని తప్పుపట్టారు. కులగణన చేయకుండా బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వకుండా ఆగమేఘాల మీద స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించాల్సిన అవసరం ఏముందని ప్రశ్నించారు. వెంటనే ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసి కులగణన బిల్లుకు చట్టబద్ధత కల్పించి శాస్త్రీయ పద్ధతిలో కులగణన నిర్వహించాలని అన్నారు. అయినా స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధమైతే జూన్ 8న ఇందిరా పార్క్ దగ్గర వేలాది మందితో మహాధర్నా కార్యక్రమం నిర్వహిస్తామని, అప్పుడు కూడా మొండిగా ముందుకు వెళితే జూన్ 15న బీసీ కుల సంఘాలతో సెక్రటేరియట్ను దిగ్బంధం చేస్తామని హెచ్చరించారు. అలాగే బీసీ జనసభ తలపెట్టిన జూన్ 8న మహాధర్నా, 15న సెక్రటేరియట్ ముట్టడికి బీసీ సంఘాలు, కుల సంఘాల సంపూర్ణ మద్దతు ఇవ్వాలని పిలుపునిచ్చారు.
తెలంగాణ ఉద్యమంలో తన పోరాట పటిమ ద్వారా, త్యాగం ద్వారా ప్రజా ఉద్యమం నిర్మించినటువంటి రాజారాం యాదవ్ గారి నేతృత్వంలో ఇలా బీసీ జనసభ తీసుకున్నటువంటి 42% రిజర్వేషన్లు చట్టబద్ధత కల్పించిన తర్వాతనే ఎన్నికలు నిర్వహించాలనే బీసీ జనసభ డిమాండ్ని మేము ప్రజా సంఘాలుగా పూర్తిగా మద్దతు ప్రకటిస్తూ సంఘీభావాన్ని తెలుపుతున్నాం. ప్రియమైనటువంటి శ్రామిక కులాల, ఉత్పత్తి సేవా కులాల ప్రజలారా, యువకులారా, యోధులారా, ఇంకా ఇప్పుడు మనం నోరు విప్పకపోతే ఇప్పటికే వెనుకబడ్డటువంటి అన్ని రకాల అవకాశాలకి, అధికారానికి దూరమైనటువంటి మనము ఇప్పటికైనా ఐకమత్యంగా, సంఘటితంగా కనుక ఒక్కటి కాకపోతే రానున్న రోజులలో చారిత్రకంగా పెద్ద ఎత్తున నష్టపోతాము. మనం భవిష్యత్ భావితరాలకి మనము తెలిసి కూడా పాల్గొనలేకపోతే భవిష్యత్ భావితరాలకు నష్టం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఇది ఒక అదను. మొత్తం శ్రామిక ఉత్పత్తి సేవా కులాల ప్రజలందరూ తమ వాటాను దక్కించుకోవడం జరుగుతున్నటువంటి పోరాటంలో భాగస్వామ్యం కావాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ,
రేపు జూన్ 8వ తారీఖు నాడు మీరు అడవిడిగా చేస్తారు కాబట్టి మేము దానికి మేము ఖచ్చితంగా జూన్ 8వ తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గర వేలాది మందితో మహాధరణ కార్యక్రమం చేస్తాము. అట్లాగే మీరు అప్పటికీ కూడా మీరు చెప్పిన పెట్టి మీ పాషాణ హృదయం కదలకపోతే మాకు తెలుసు, తెలంగాణలో మేము పోరాటాలకు మాకు కొత్త కాదు తెలంగాణ ఉద్యమంలో. అందుకోసమే జూన్ 15వ తారీఖు నాడు మేము సెక్రటరియట్ ముట్టడి చేసి తీరుతాము. నువ్వు ఎంతమంది పోలీసులు అడ్డు పెట్టుకుంటావో, నువ్వు ఏ రకంగా ఇనుప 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 కంచెలు పెట్టుకుంటావో మాకు తెలియదు. అధికారం వచ్చిందని చెప్పేసి మీరు అహంకారానికి వెళ్ళకండి. మీరు మోడీని ఆదర్శంగా తీసుకోకండి. మీరు చెప్పినటువంటి దాన్ని ఆదర్శంగా తీసుకోండి, రాజ్యాంగాన్ని ఆదర్శంగా తీసుకోండి, సామాజిక న్యాయాన్ని ఆదర్శంగా తీసుకోండి. దాని ప్రకారము మీరు వెళ్ళాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోతే జరగబోయే పరిణామాలకి రేవంత్ రెడ్డి గారే బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.